వంద చేసినారా నెంబర్ నుంచా?
హలో అండి అందరికీ. నేను పోయినసారి సిద్ధేశ్వరం గురించి వీడియో పెట్టాను కదా, అది చాలా కారడవిలో ఉంటుంది. ఎవరైనా ఇంకా చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మేము అదే రోజే భైరవకోనకైతే వెళ్ళాము. ఇది సిఎస్పురం మండలం అంబవరం కొత్తపల్లి గ్రామానికి 6 కిలోమీటర్ల దూరంలో ప్రకాశం నెల్లూరు జిల్లా సరిహద్దుల్లో ఉంటుందన్నమాట. ఉదయగిరికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఎవరైనా ఇంకా వెళ్ళకుంటే చూడండి. మొన్న వర్షాలు అయితే పడ్డాయి కదా, అందుకే మేము ఈ భైరవకోనకైతే వెళ్ళాం. ఇక్కడ water falls ఉంటాయన్నమాట. దగ్గర నుంచి చూస్తే పాలు పైనుంచి కింద పడినట్లు తెల్లగా ఉంటాయన్నమాట నీళ్ళు. ఈ వానలు కాకుండా పోయినసారి తుఫాన్ వచ్చింది కదా నెల్లూరు జిల్లా, అప్పుడు భారీ వర్షాలు అయితే పడ్డాయి కదా, అప్పుడైతే నీళ్ళు భయంకరంగా దుంకాయి. అక్కడ గమనించారా, శివలింగం ఉంది నిత్యాభిషేకం లాగా, ఎప్పుడు నీళ్లు దాని మీద పడుతూనే ఉంటాయి. ఇక్కడ కూడా వాటర్ తగ్గుతాయి అంతే, కానీ నీళ్లు పడకుండా అయితే ఉండవు. చాలా రేర్ కేసెస్లో నీళ్ళు ఆగిపోతాయి. శిల్పాలు కూడా ఉన్నాయి, మీరు గమనించారా ఆ నీళ్లు పడే చోట? ఇవైతే ఊడలు, ఎన్ని వేల సంవత్సరాలవో చెట్లు అలాగే ఉన్నాయి. అక్కడ గుహ కూడా ఉంటుంది, మీరు చూడండి. ఇది భైరవకోనలో ఉందన్నమాట. నేను ఇప్పుడు చూపిస్తున్నది ఓన్లీ వాటర్ ఫాల్ మాత్రమే. గుడి వచ్చి లోయలో ఉంటుంది, అది కొంచెం ఇటువైపు ఉంటుందన్నమాట. ఈ స్టెప్స్ అన్నీ ఇంతకు ముందు లేవు, ఈ మధ్య స్టెప్స్ కట్టి పెయింట్ వేశారనమాట. ఫుల్ వర్షాలు కదా, చూడడానికి మేమే ఫస్ట్ వెళ్ళాం, మా వెనకాల నిదానంగా వస్తూ ఉన్నారు జనాలు. వర్షాల టైంలో ఇక్కడ చాలా బాగుంటుంది భైరవకోనలో. ఈ భైరవ కోన లారీలు, బస్సులు, కార్లు, బండ్లల్లో కూడా వచ్చేస్తూ ఉంటారు.
మసాలా ఆ లారీలో.
ఈ భైరవ కోన చాలా ప్రాచీనమైన గుడి. ఫస్ట్ దేవాలయాలు ఇవే అని చెప్తారనమాట. అంత ప్రాచీనమైన దేవాలయాలు ఇవి. పల్లవులు ఈ దేవాలయాన్ని నిర్మించారని చెప్తారు. దీని ఫుల్ స్టోరీ నేను వీడియో చేస్తాను. ఈ భైరవకోన గుడి వచ్చి లోయలో ఉంటుందన్నమాట. దుర్గాదేవి, కాలభైరవుడు, పైన ఇంకా కొండ పైన దీపం ఒకటి ఉంటుంది. లాంగ్ వీడియో రేపైతే పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి.